హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తన యోబు గ్రంథము పదకొండవ అధ్యాయము పదిహేడవ వచనము. అప్పుడు నీ బ్రతుకు మధ్యాహ్నకాల తేజస్సు కంటే అధికముగా ప్రకాశించును. ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఎవరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో నాకైతే తెలియదు, కానీ మరి అప్పుడంట మరి నీ బ్రతుకు మధ్యాహ్న కాల తేజస్సు కంటే అతి అధికముగా ప్రకాశించిందంట. మరి ఎప్పుడు అనేది దేవుని వాక్యంలో మనం చూసుకున్నట్లయితే మరి పద్ పద్ పదమూడు పద్నాలుగు పద్నాలుగు వచనాల్లో దేవుడు స్పష్టంగా తెలియజేస్తాడు. ఏమనంటే పరిశుద్ధంగా ఎప్పుడైతే బ్రతుకుతారో అప్పుడు ఈ కృప అనుగ్రహింపబడిద్దని దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు. మరి ఎవరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో నాకైతే తెలియదు, కానీ దేవుడు ఈరోజు వాగ్దానం ద్వారా ఏం చెప్తున్నాడంటే, నిన్ను అత్యధికంగా అభివృద్ధి పరుస్తాను, నిన్ను అనేకులకు ఆశీర్వాదకరంగా మారుస్తాను, నీ వెలుగును, నీ సంతోషాన్ని, నీ ఆశీర్వాదాన్ని, నీ కృపను నేను అత్యధికం చేస్తాను. అది మధ్యాహ్న కాల తేజస్సు కంటే అత్యధికంగా ఉండిద్ది. నేను నీ ఎడల అత్యధికమైన కృపతో, నిత్యమైన కృపతో, నిజదేవుడనైనా నేనే, సైన్యములకు అధిపతియగు యెహోవానైనా నేనే నీకు తోడుగా ఉండి నీ పక్షమును యుద్ధం చేయువాడినై ఉండి నీకు నిత్యమైన కృపతో వాత్సల్యము చూపుతాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మరి ఎవరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో నాకైతే తెలియదు, కానీ దేవుడు ఈ వాగ్దానం చేస్తున్నాడు. దేవుణ్ణి నమ్మండి, తప్పకుండా దేవుడు ఎలాగున కృప చూపిస్తాడు. ఎవరు ఇంకెప్పుడు అని అనుకుంటున్నారో నాకు తెలియదు, కానీ దేవుడు తప్పకుండా కార్యం చేస్తానని మాటిస్తున్నాడు. మరి ఎవరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో నాకైతే తెలియదు, కానీ దేవుణ్ణి నమ్మండి. మరి తప్పకుండా దేవుడు కార్యాన్ని చేయుటకు సిద్ధ మనస్కుడై ఉన్నాడు. కాబట్టి దేవుని కార్యాన్ని నమ్మండి. దేవుడు తప్పకుండా మీ జీవితంలో అద్భుతమైన, మహా అద్భుతమైన కార్యాన్ని చేయుటకు సిద్ధ సిద్ధమై ఉన్నాడు. భయపడవాకండి. అయితే ఒక్క మాట ఏంటంటే, మీరు మీ జీవితంలో ఈ కార్యం జరగాలంటే పాపం కలిగి జీవించకూడదు. మరి ఎవరైతే ఎవరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో నాకు తెలియదు, కానీ దేవుణ్ణి నమ్మండి. ఖచ్చితంగా దేవుడు కృప చూపిస్తాడు. దేవుడు ఇదే చెప్తున్నాడు, ఏమనంటే, నేను నీకు సహాయం చేయువాడనై ఉంటాను, ఇదే యెహోవా వాక్కు అని దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు. మరి ఎవరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా భయపడవాకండి. అయితే మీరు పాపం చేయకుండా చూసుకోండి, అప్పుడు తప్పకుండా ఈ వాగ్దానం నెరవేరుద్ది. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న యేసయ్య మహోన్నతుడా, ఈ బిడ్డలతో సూటిగా స్పష్టంగా మాట్లాడినందుకు వేలాది కోట్ల స్తుతులు స్తోత్రాలు. మరి దేవా, ఈ నీ బిడ్డలందరూ ఈ దేవా సాతాను క్రియలన్నింటినీ కాల్చివే. కృప కృప కృప. మరి దేవా, ఈ నీ బిడ్డలందరూ ఈ భూలోకంలో ఉన్న వారందరూ నిన్ను నమ్ముకొని మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని బాప్తీసం తీసుకొని రక్షణ పొందుకొని బా నీ ఆత్మను పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకున్నట్టుకు సాయం చేయ. ఒకవేళ పొందుకొని కూడా దారి తప్పితే నాయనా యేసయ్య మరలా మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని దేవా రక్షణ పొందుకొని నీ ఆత్మను పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకున్నట్టుకు సహాయం చేయ. యేసు నామమున అడుగుచున్నాను నా వ్యవరలోకమందున్న నా తరమే. ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి అలాగే మీ అందరికీ ప్రత్యేకమైన ఆహ్వానం. మరి డిసెంబర్ ఎనిమిదో తారీఖున అనగా వచ్చే సోమవారమే, ఇప్పుడు డిసెంబర్ నాలుగో తారీఖు కదా ఈరోజు. మరి డిసెంబర్ నాలుగో తారీఖు కదా ఈరోజు. మరి మరి ఇంకా ఎన్నో రోజులు లేదు, మరి ఇక కొన్ని రోజులే ఉంది, మరి మూడు నాలుగు రోజులే. మరి కాబట్టి అందరూ తప్పకుండా రావాలని కోరుకుంటున్నాను. మరి డిసెంబర్ ఎనిమిదో తారీఖున మరి మీటింగ్ ఉంది ఈ యేసురాజు మినిస్ట్రీస్ తరఫున. అందరూ తప్పకుండా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ రండి, దేవుని నామాన్ని ఘనపరుద్దాం. మరి అభిషేక్ యేసురాజు మినిస్ట్రీస్ వారి అభిషేక కార్యక్రమాన్ని ఈ ప్రార్థన కూడికకు మరి ఈ మీటింగ్కి అందరూ రావాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. మరి దీనికి వర్తమానికులుగా పాస్టర్ జాన్ వెస్లీ గారు, హోసన్నా మినిస్ట్రీస్ రాజమండ్రి మరి వస్తున్నారు. అందరూ తప్పకుండా రావాల్సిందిగా మనపూర్వకంగా కోరుకుంటూ అందరూ వచ్చి దేవుని నామాన్ని ఘనపరుద్దామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ తప్పకుండా వచ్చి దైవాశీస్సులు పొందుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి మీ ప్రార్థన అవసరం కొరకు ఇక్కడ కనిపిస్తున్న ప్లస్ తొమ్మిది ఒకటి ఆరు మూడు సున్నా ఐదు తొమ్మిది ఆరు సున్నా సున్నా ఎనిమిది తొమ్మిది అనే నెంబర్కి కాల్ చేయండి. మరి మరి ఒకసారి ఇంగ్లీష్లో చెప్తాను, plus nine one six three zero five nine six double zero eight nine ఈ నెంబర్కి కాల్ చేయండి. మరి మరియు దేవుని వాగ్దానంతో మరి కలుద్దాం. అంతవరకు దేవుని కృపాశీర్వాదం అందరికీ తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. Praise lord.